కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మీరు పార్టీ మారాల్సిన పరిస్థితులు ఏమొచ్చాయి?
ఎవరి ఈగో వాళ్ళకు ఉంటుంది, అది తప్పేం కాదు. ఈ ఈ ఊరికి ప్రచారం వచ్చేదానికి వైఎస్ భాస్కర్ రెడ్డి అన్న మాకు అప్పుడు ఇన్ఛార్జ్ పులివెందుల మండలం. అయితే ఆయన ఇద్దరం కలిసి కూర్చొని మాట్లాడినాము, రేపు పెట్టుకున్న పలానా రోజు మనం బ్రాహ్మణుడు పెట్టుకున్నా ఉన్నాడు. అయితే ఆయన రా నాతో వచ్చేసి ఒక మాట కానీ చెప్పుకోకుండా ఇక్కడ ఒక అతన్ని, ఒక పర్సన్ను ఒకే కుటుంబం చేర్చుకున్నాడు.
ఓకే.
చేసుకుంటే నేను అది విభేదించిన ఆ రోజు.
సో ఇప్పుడు ఈ పార్టీ వదిలేశారు, ఆ పార్టీలోకి జాయిన్ అవ్వడానికి మీకు సపోర్టివ్గా ఉన్న పర్సన్
పాలం శ్రీకాంత్ రెడ్డి సారు రెండు వేల తొమ్మిదిలో ఆయన కంటెస్ట్ చేసినాడు, పార్టీ ఓడిపోయింది, మహానాడు జరుగుతుంది హైదరాబాద్లో. మేము అక్కడికి పోయినాము, నన్ను తీసుకుపోతా మహానాడు స్టేజీ కాడికి అని చెప్పిన లోపలికి ఆడిపోతే సారు వాళ్ళు జెడ్ ప్లస్ కదా, వాళ్ళు ఎవరు రాలేదు. అప్పుడు ఆయన నిరసన తెలిపినాడు, నేను వెంకటరాముడు వచ్చి నేను వస్తానని చెప్పాను.
కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చారు. మీరు వచ్చిన టైంలో టీడీపీ ఓడిపోయింది. అప్పుడు మళ్ళీ మీరు ఓడిపోయిన పార్టీలో ఉన్నారు. అప్పుడు మీ మీద మీరు ఎలాంటి కార్యక్రమాలు చేశారు? మీ పైన ఏమైనా ఒత్తిడి ఉన్నదా, లేకపోతే ఏమన్నా మీరు పార్టీ మారినారని ఏమన్నా ప్రెజర్ పెట్టడం కానీ అలాంటివి చేశారా?
నేను రెండు వేల తొమ్మిదిలో పార్టీ ఓడిపోయింది, రాజశేఖర్ సార్ మళ్ళీ సీఎం అయినాడు. సీఎం అయిన తర్వాత ఒక ఒక్క వారం గ్యాప్ ఇచ్చిన తర్వాత నాకు వైఎస్ మదన్ మోహన్ రెడ్డి ఫోన్ చేసినాడు, ఇలా నువ్వు బాస్ వచ్చినా ఇంటికాడికి రావాలా అన్నాడు. అన్నా నేను టీడీపీలో ఉన్నాను, మీరు ఏదో పొరపాటు పడతాను. లేదు లేదు రావాలంటారు.
సతీష్ రెడ్డి ఇంత యాక్టివ్గా ఉన్న పర్సన్ ఈ పార్టీలో నుంచి వేరే పార్టీకి వెళ్ళడానికి రీజన్స్ ఏంటి?
ఎందుకు జరిగినాడో మళ్ళీ ఆయన రాజకీయంగా బయట చెప్పడం ఏంటంటే నాకు విలువ ఇవ్వడం లేదు పార్టీలో. ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నాలుగో తారీఖు అది జరిగిన తర్వాత విజయవాడలో రాత్రి పదిన్నర అట్లా బయటకు వస్తాను కారు. నేను సతీష్ అన్న ఫోన్ చేసిన, అన్న ఐదారు మందిని పట్టమేరు కడప జైలు పెట్టారు, వాళ్ళకి ఏదైనా ఖర్చులకు ఇస్తామా అని చెప్పారు. అడుగుదామని ఏడ డబ్బులు లేవు అని. నేను గర్వంగా ఆడని చెప్పుకుంటా. ఆ రోజు మా లీడర్ అధికార పార్టీలో ఉంటాము, ఐదు మంది కార్యకర్తలు డబ్బులు పంపించినట్టు లేవని చెప్పినాడు. మన మన కోసం పూలంగల కాడ వైఎస్ఆర్ను ఎదిరించి రాళ్ళు వేసి నిలబడినారు అంటే ఏం పిలశాసలు కాదు.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న వ్యక్తి పోవడం వల్ల టీడీపీలో నాయకత్వ లోపం ఏమన్నా వచ్చిందా?
ఎవరు ఊహించని విధంగా వైకాపా వాళ్ళకు కానీ సతీశన్న కానీ మైండ్ బ్లాక్ అయ్యాడు. పోలింగ్ మేనేజ్మెంట్ అనేది btech ravi చేసి చూపించినాడు.
సీఎం అవుతాడని పంతొమ్మిదిలో తొంభై ఒక్క వెయ్యి మూడు వందల ఓట్లు వచ్చిన వ్యక్తిని సీఎం అయ్యి ఐదేళ్ళు పరిపాలన చేసి ఎవడైతే సీఎం అయినాడో అతనికి పెరగాల. తొంభై ఒక్క వెయ్యి మూడు వందలు వచ్చింటే తొంభై నాలుగు తొంభై ఐదు వేల అట్లాంటి వ్యక్తిని అరవై వేలకు దించిన చరిత్ర btech ravi.
Vivekananda Reddy sir హత్య గురించి బాగా రీసెర్చ్ చేసి మొత్తం రాష్ట్రం మొత్తం తెలియజేశాడు అంటున్నారు సార్. అసలు రాష్ట్రం మొత్తానికి కూడా ఒక క్వశ్చన్ మార్క్ సార్.
ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు ముందు, దాని సాక్షి పేపర్లో నారావారి రక్త చరిత్ర అని రాసినారు.